ఇవాళ నేను మాట్లాడితే రాజశేఖర రెడ్డి బిడ్డ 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 అయితేనండి,
ఆవిడ ఆవిడ నినాదం ప్రత్యేక నినాదం. షర్మిల గారు ఉన్నారు కాబట్టి
షర్మిల గారి పైన ఆవిడ ఆవిడ గురించి తక్కువ మాట్లాడుకుందాం,
ఏ ఎందుకని?
ఆవిడ గురించి తక్కువ మాట్లాడుకుందాం. ఎందుకంటే వారు మాట్లాడుతున్న మాటలు కానీ, ఆవిడ అసలు ఆంధ్రప్రదేశ్ సంబంధం ఏంటి? ఆడపిల్ల ఒక మోడరేటర్గా మీరు మాట్లాడుతుంటే టీవీలో మీ మీ భార్య ఎక్కడ ఆవిడ, ఇవన్నీ కూడా వ్యక్తిగత విషయాలు మీతో మాట్లాడి అనవసరం కదండి అది.
అవును,
మాట్లాడి ఆడపిల్ల ఏ ఆవిడ ఎక్కడ ఉంటే అక్కడే, నాకేంటి ఆ పక్క రాష్ట్రంతో సంబంధం అని. అక్కడ ప్రత్యేక హోదా కోసం, విభజన కోసం ప్రాణం పణంగా పెట్టి పనిచేస్తున్నా, మనుషులు చచ్చిపోతున్నా, కన్నీటి బొట్టు కాల్చడం కాదా కరువు రెప్ప కూడా చూపించలేని ఆవిడ వచ్చి వాళ్ళు వచ్చి ప్రత్యేక హోదా కోసం మాట్లాడేవాడు ఎవడు లేడు, నేను వచ్చాను, ఆవిడ ఉద్యమాన్ని చేసుకోమనండి. ఉద్యమాన్ని తక్కువ చేస్తే మాత్రం ఆవిడ ఎంత గొప్ప లీడర్ అయినా సరే ప్రాణ త్యాగాలు చేసి చేసిన ఉద్యమాన్ని, ఆమరణ దీక్ష చేసిన ఉద్యమాన్ని చిలకం చేస్తా చిలకం చేస్తా ఉంటే ఆవిడ ఈవిడ వచ్చిన తర్వాత ఉద్యమాలు మొదలైనయా? మళ్ళీ చెప్తారండి ఆవిడ. ఆవిడ వెనకమాల భజన చేయాలా? మేము చేయం.
చాలా పెద్ద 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 రాజకీయ నాయకులు
ఢిల్లీలో సభలో కలిసినప్పుడు ఆయన చెప్పారు హోదా మీద మొదటి సంతకం అని. నేను తర్వాత చంద్రబాబు నాయుడు ధర్మ పారదేశకు వచ్చినప్పుడు ఇద్దరం కూర్చున్నాం అక్కడ. నేను అడిగాను, are you are going to stand yes at any cost? ఎందుకంటే తల్లి గారు అన్యాయం చేశారు ఆంధ్రప్రదేశ్ విభజనలో, విభజన విధానంలో అనే భావం ఉన్నట్టుంది, ఆయన కళ్ళల్లో నిజాయితీ కనపడింది. మూడోసారి మంత్రాలయం దగ్గర భారత్ జోడో యాత్ర ఉండగా మేము అందరం టీం అంతా వెళ్ళి కలిసి వచ్చాం. డెఫినెట్గా అవుట్ రేట్గా చెప్పాడు, ఎస్ నేను నిలబడి ఉంటానని. ఆయన మీద నమ్మకం ఉంది. ఒక తండ్రి దాంట్లో ఆస్తుల కోసం వచ్చి నాకు మీడియాలో సంఘం రావాలి కదా అని బహిరంగ మాట్లాడినప్పుడు అదే చూసుకోవచ్చు కదా, ఆస్తులు సెటిల్ అయిపోతే వచ్చేవారు ఆవిడ. She fought vehemently. ఆమె అప్రిషియేట్, ఆవిడని అప్రిషియేట్ చేయాల్సింది ఏంటంటే మహిళ ఏదైనా నిలబడి ఆవిడ తెలంగాణలో పోరాడి చూసారా తెలంగాణ హక్కుల కోసం. కానీ రేవంత్ రెడ్డి గారు చెవులోంచి రక్తాలు వచ్చినాయి ఈవిడ తిట్టిన తిట్లకి. నిజంగా అండి సోనియా గాంధీ దగ్గర అయితే అసలు ఈయనుంటే కనుక ఆవిడ ఎక్కడికైనా అసలు హిమాలయాలకు తపస్సు చేసుకుని వెళ్ళిపోయి ఉండేవారు.
అక్కడ కూడా తిట్టింది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో కూడా ఏం తక్కువ కాదుగా.
రెండు వేల పది నుంచే తిడతా ఉన్నారు, పద్నాలుగు సంవత్సరాలు పది నుంచో పదకొండు నుంచో అప్పుడు ఆ యాత్ర ఉన్నప్పుడు కూడా తిడతా ఉన్నారు.
అవును, అది కాంగ్రెస్ పార్టీ అది వేరు. అవును,
నేను నేను అంటున్నాను, అందుకని ఇవాళ అకస్మాత్తుగా మారిపోయి వచ్చినా తప్పులేదు, రాజకీయం వాళ్ళది. కానీ వారు మా నాన్నగారు ఆస్తుల గురించి సెటిల్మెంట్ అది చేసుకోమండి, I don't mind, వారి వారి ఫాదర్ వారి ఇష్టం. కానీ హోదా ఉద్యమం నేను లేనప్పుడు లేదు, ఏంది మాట్లాడుతున్నారు ఆవిడ? పైగా మొత్తం నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలు ఎవరికి ఏదో ఒకరిద్దరు పెద్దలు ఉన్నారు, రఘురెడ్డి గారు, గిడుగు రాజు గారు అంటే మరి వాళ్ళకని చూశారు. నూట డెబ్బై మూడు కాన్స్టిట్యున్సీలో ఒక పైసా కూడా ఇవ్వలేదంటండి.
కానీ కాంగ్రెస్ పార్టీకి మూడు శాతం ఓట్లు.
అక్కడ సపోర్ట్గా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, డీకే శివకుమార్ గారు మహామహులు ఉన్నారు, అన్ని విధాలుగా ఉండటానికి.
కానీ కానీ
ఎక్కడ పరిస్థితి మీకు చెప్పండి. ఇంకోటి చెప్తున్నాను, కడప జిల్లాలో ఆవిడ పోటీ మీరు కావాలని ఇంటర్వ్యూ చేయండి, కడప జిల్లాలో ఆవిడ పోటీ చేసిన అభ్యర్థులు కూడా సాయం చేయలేదు. ఈవిడ ఒక్క ఆవిడే, మరి ఆవిడ పంచుకున్నారు, ఆవిడ ఇష్టం. కానీ భారతీయ జనతా పార్టీ కూటమికి పరోక్షంగా సహకరించారని ఆరోపిస్తాను నేను.
అట్లా ఎట్లా ఏ ఏ ప్రాతిపదిక దానికి?
ఎస్, నేను ప్రాతిపదిక ఎవరు క్యాండిడేట్లు పెట్టారు, ఎవరు కనుక్కున్నారు చూడమనండి. నర్సాపురంలో ఎవరిని ఫిక్స్ చేశారు, రఘురామకృష్ణరాజు గారు సన్నిహితులు అయి ఉండొచ్చు, I respect him otherwise. ఎందుకంటే వాళ్ళ మనవడి పేరే ఎడుగురు సందింటి రాజశేఖర రెడ్డి గారు, రఘురామకృష్ణ మనవడి పేరు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, తెలుసు కదండి. డాక్టర్ గారు మనవడు, ఈయన మనవడు కూడా.
అవును.
మరి ఏ ముందర కానీ రఘురామకృష్ణరాజు గారు తర్వాత వేరే పార్టీలో బీజేపీ ఇవ్వలేదు, మోసం చేసింది, నమ్మద్రోహం చేసింది అని ప్రేమ ఉన్నప్పుడు తర్వాత సంగతి. అలాగే కందుకూరు లాంటి అనేక సీట్లను ఎలా చేశారో ఒకసారి అడగండి, ఆ అభ్యర్థులను అడగండి, అక్కడ తిరుగుబాటు చేసిన అభ్యర్థులను అడగండి. మీరు నూట డెబ్బై మూడు మందిని ఇంటర్వ్యూ చేయండి, చింతామోహన్ గారిని తీసుకొచ్చి ఇంటర్వ్యూ చేయండి.
చిందామోహన్ గారు, అవును.
మస్తాన్వాది గారు చెప్తారు లేదు నాకు, మా అలాగే సుంకర పద్మశ్రీ గారిని చేయండి, ఇంకా చాలా మంది ఉన్నారు, అందరినీ చేయండి. మీరు
వాస్తవాలు బయటకు వస్తాయంటారు. అసలు అసలు జరిగింది ఏంటి?
ఖచ్చితంగా రావాలి. నేను ఆవిడ ఉద్యమం కలిసి చేద్దాం, ఉద్యమం ఇబ్బంది లేదు, నేనే పెత్తనం చేస్తా, మాకు అక్కర్లా, అందరూ కలిసి ఎవరు చేసినా పర్వాలేదు, సిపిఎం పార్టీ అన్ని పార్టీలు ఉన్నాయి.
ఓకే, అంటే మీతో కలవలేదనే ప్రాబ్లము.
ఇవాళ నేనేదో మాట్లాడితే రాజశేఖర రెడ్డి బిడ్డ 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 అయితేనండి, ఇవాళ నేనేదో మాట్లాడితే రాజశేఖర రెడ్డి బిడ్డ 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 అయితేనండి, ఇవాళ ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది, ప్రజల ప్రాణాలతో ముడిపడి ఉన్నాయి సమస్యలు ఉన్నాయి.
ఆవిడ ఆవిడ నినాదం ప్రత్యేక నినాదమే. ఆవిడ ఆవిడ నినాదం ప్రత్యేక నినాదమే.
విశాఖపట్నం ఉక్కు కర్మాగారం, నేను వచ్చి అక్కడ కూర్చుంటాను, ఏందండి అంతకుముందు ఎందుకు ఖండించలేదు? మమ్మల్ని అరెస్ట్ చేసినప్పుడు నానా ఇబ్బందులు పెట్టిన మోడీ గారు వచ్చినప్పుడు ఒక్క కంటి బొట్టు చుక్క రావట్లేదు, రాలేదే, మాకు ప్రాణాలు కోల్పోయినప్పుడు రాలేదే. దౌర్జన్యకాండ జగన్మోహన్ రెడ్డి గారు అజమాయిషిలో ఆంధ్రప్రదేశ్లో అనేక మంది ఒక దళితుల్ని చంపేసి డెడ్ బాడీని ఘోరంగా పార్సల్ చేసి పెట్టామని చెప్పి అధికార ప్రతినిధి సివిలో మాట్లాడుతుంటే ఖండించడానికి నోరు రాలేదే. గరగపూర్ అంతకుముందు ఇష్యూ జరిగినప్పుడు మేమే గరగపూర్లో అక్కడ ఆమరణ దీక్ష విరమింప చేశాను నేను, అక్కడున్న దళిత పెద్దలు విద్యులు వాళ్ళందరితో మాట్లాడానే, ఒక మాట కూడా ఆవిడ నోటమ్మటి రావట్లేదు.
అవును.
ఉద్యమం ఎలా జరిగిందో వీడు భజన చేసుకుంటే తిరగాల. రాజశేఖర బిడ్డ మాట మార్చదని తెలంగాణలో ఎన్నిసార్లు చెప్పారు. నాకు రాష్ట్రం సంబంధం లేదన్నారు, పక్క రాష్ట్రం పేరు ఉచ్చరించడానికి కూడా పక్క రాష్ట్రం అన్నారు. ఆంధ్రప్రదేశ్ ఎంత పాపం చేసిందా? నేను రాష్ట్ర విభజన జరిగింది, నేను తెలుగు జాతి ఒక్కడికి ఉండాలనుకున్నా, తెలంగాణ కాదు ఎక్కడున్నా తెలుగు బిడ్డలు ఎక్కడున్నా కావాలంటే నాకు అక్కర్లేదని నేను ఖచ్చితంగా నిలబడి ఉంటా. అందుకే కానీ మా అమ్మ ఆదిలాబాద్ లేకపోతే మహబూబ్నగర్లో చెంచుల గ్రామాల్లో లేకపోతే భద్ర మన భద్రాచలం ప్రాంతాల్లో హెల్త్ క్యాంప్ పెడితే అన్ని ప్రాంతాల్లో పెడతాను. నా తెలుగు జాతి పదమూడున్నర కోట్ల తెలుగు జాతి పడిపోతే దాని గురించి మాట్లాడా మాట్లాడకుండా వాళ్ళు ఎవరికి ఎన్డీఏ కూడా మద్దతు ఇవ్వలేదు, ఆవిడ ఎన్డీఏ కానీ అడుగుతున్నాను నేను మిమ్మల్ని, నాకు కొన్ని కనపడి. రాహుల్ గాంధీ గారి మీటింగ్ ఎక్కడ పెట్టించాలి? బీజేపీ ఎక్కడ పోటీ చేస్తున్నావు? పురంధేశ్వరి గారు ఉన్న దగ్గర పెట్టించాలి, గిడుగు రామరాజు గారు ఉన్న దగ్గర పెట్టించాలి.
అలాగే అక్కడ ఎవరండి సీఎం రమేష్ గారు పోటీ చేస్తే దగ్గర పెట్టించాలి, ఆ రాజంపేటలో కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్న దగ్గర పెట్టించాలి.
అనకాపల్లి కిరణ్ కుమార్.
ఎక్కడ పెట్టించారు ఆవిడ? కడపలో.
ఓకే,
సరే, మీరు అడిగారు నన్ను, అందుకని చెప్పాను, టాపిక్ డైవర్ట్ అయిపోతుంది.
అడిగాను కాబట్టి మీరు మాట్లాడారు. అవును అవును
ఆవిడ మీద నాకు ఎలాంటి ఒక ఉద్యమాన్ని గౌరవించాలి, ఉద్యమ నేతగా వారు ఒక ఒక పరిష్కారం మేము ఆలోచిస్తున్నప్పుడు అందరినీ కలుపుకుని ఒక రాష్ట్ర హక్కుల కోసం చేయాలి తప్పితే ఏకపక్షంగా ఎలాగా సీట్లు ఏం రాశారు? I'm we are lea I'm leaving the following seat, we are leaving the following seats C P I. Leaving అవడానికి జాగీర్ ఏమన్నా ఆ పదజాలం, లీవింగ్ అనే పదజాలం పేపర్లకు మీడియాకు పంపించిన పదజాలం వెరిఫై చేయండి, అది తప్పండి. ఆవిడ తక్కువ ఆవిడ కదా, రెండు వేల తొమ్మిది నుంచే పది నుంచే పాలిటిక్స్లో ఉన్నారు కదా.
అవును
She gain lot of experience.
Yes
ప్రజా ఉద్యమంలో నిజమైన పాదాల మీద పాదయాత్ర చేశారు. రేవంత్ రెడ్డి గారి గురించి అన్నారు కదా, కాకుండా ఆవిడ పాదయాత్ర చేశారు, అనేక మాటలు ఎదుర్కొన్నారు.
అవును
కొంత శంకర్ గారి గురించి ఆవిడ మాటలు పడ్డారు, కానీ అంత పవర్ఫుల్గా కౌంటర్ ఇచ్చారు. ఒక మహిళగా ఆవిడ మీద అవమానం జరిగితే ఖచ్చితంగా ఖండించాలి మనం. కానీ ఆవిడ రిటర్న్ చాలా గట్టిగా ఇచ్చారు. ఏమని, శంకర్ నాయక్ గురించి మీరు ఏదైనా మగతనం మగతనం గురించి నేను మాట్లాడితే అంటే ఆయన మగతనం గురించి నేను మాట్లాడతాను, వాళ్ళ పెళ్ళాం భార్య వాళ్ళు చెప్పాలి కదా అన్నారు. మరి అది చిన్న కామెంట్ అండి,
అవును
అది ఒక అనుచిత పద్యావం లేని కామెంటా ఉన్న కాబట్టి ఆవిడ మీద చేసిన ఖండితం. ఆవిడ మాట్లాడలేదా?
ఎస్
ఎవరిని respect, do respect to her. కానీ ఉద్యమాన్ని కించపరిచేటట్టు ఎవరు లేరు. అలా అనుకున్న పద్ధతి కాదు. మారాలని కోరుకుంటున్నాం రాష్ట్రం కోసం. ఆవిడకి అపరిమితమైన సంపన్నురాలు, ఆవిడ ఆవిడ ఫాదర్ నుంచి వచ్చిన ఫేమ్ ఉంది, పాదయాత్ర చేశారు, మేము చేసాం, ఎవరు పట్టించుకోలేదు మమ్మల్ని. ఆవిడ మొత్తం మీడియా అటు ఇటు ఉంది, ఆవిడ వెనకమాల బ్రహ్మాండమైన మీడియా ఉంది. ఇప్పుడు ఆవిడ ఏం చేసినా సూపర్ మీడియా ఉంది. పొద్దున్న సాయంత్రం మూడు గంటలు రెండు గంటలు గంటలు లైవ్ పెడితే రెండు గంటలు చూపిస్తారు వేసింది వేసి.
ఓకే, ఎవరు ఆ మీడియా అయింది?
అందుకని ఆవిడ సంగతి వదిలేద్దాం.
ఆ మీడియా ఏముంది ఇక్కడ? ఆయన ఆవిడ వెనకాల మీడియా ఏం లేదు చూడొచ్చా?
మీరు రోజు చూసుకోండి పేపర్ మీడియాలో ఏమున్నాయో మీరు చూసుకోండి, నేను ఎందుకు అడగటం. సరే పక్కన పెట్టండి, మన టాపిక్ డైవర్ట్ అవుతాం.
సరే, ఓకే.
ఇప్పుడు రాయలసీమలో యాభై రెండు జిల్లాల్లో మోడీ గారు ఆవిడ కాడి పడేసి ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖు రా అంతకు ముందు కూడా కడప తిరిగారు, రాష్ట్రం అక్కడ తిరిగి మొత్తం కాడి పడేసి కడపలో పదిహేను రోజులు.
తెలుగు
She is commander in chief for P C C in Andhra Pradesh. పదిహేను రోజులు కడపలోనే మకాం పెడితే మిగతా వాళ్ళు ఎవరు క్యాంపెయిన్ చేస్తారు?
ఎవరు? నథింగ్.
అన్నీ కోఆర్డినేట్ చేసుకోవాలి కదా. అక్కడ కాంగ్రెస్ పార్టీ మీద, రాజశేఖర్ గారి మీద, లేదా కాంగ్రెస్ పార్టీ మీద
ఆ కడప గడపలో గెలవాలన్న ఆలోచన ఆవిడది. ఎట్లా అయినా సరే అవినాష్ రెడ్డి మీద గెలవాలని ఉండొచ్చు, దానికి దానికి తప్పే ఉంది.
ఒకప్పుడు పర్సనల్ ఇష్యూస్ ఏమంటే పర్సనల్ ఇష్యూస్ పెట్టుకోమనండి. డెబ్బై ఐదు వేల ఓట్లు కూడా రాని పరిస్థితి నుంచి ఆవిడ వాళ్ళు డిపాజిట్కి వచ్చే పరిస్థితికి వెళ్ళారు. గెలిస్తే అద్భుతం జరిగినట్టే,
ఓకే, ఆవిడ గెలుస్తుందని చెప్పి చెప్తున్నారు చాలా సర్వేలు కూడా.
గెలిస్తే అద్భుతం జరిగినట్టే. డిపాజిట్ రావచ్చండి,
డిపాజిట్ రావచ్చు అని అంటారు, మళ్ళీ గెలిస్తే అద్భుతం అని.
అది డిపాజిట్ అదే నేను అన్నాను, గెలిస్తే అద్భుతం జరిగితే తప్ప గెలవడం కష్టం అంటున్నాను నేను. ఏదో ప్రపంచం అన్నీ అంటారు కదా, అద్భుతం జరగాలి గెలవాలంటే, సామాన్యం గెలవరండి ఆవిడ.
సో అద్భుతం అనేది.